మెజారిటీ తీసుకురావాలి, చంద్రశేఖర్ గారికి మెజారిటీ తీసుకురావాలని. అది అండి చాలా ఇంపార్టెంట్. అంటే అది చంద్రశేఖర్ గారికి మెజారిటీ తీసుకురావడం కాదు, అది ఏంటంటే మీరు ఇచ్చే మెజారిటీ ఒక ప్రజా శాసనం. అంటే మీరు చెప్తున్నారు అందరు పార్టీలకి, లీడర్లకి, దేశానికి ఈ మెజారిటీ అనేది మా మా గొంతు, మా అభిలాష, మా ఆకాంక్ష ఇది. అంటే ఇలాంటి లీడర్స్ ని, నాయకుల్ని మాకు తీసుకురండి, మేము వారి వెంట ఉంటాము అనేది మీరు తెలియజేస్తున్నారు. సో అందుకని మెజారిటీ అనేది చాలా ఇంపార్టెంట్, అది ప్రజా శాసనం. సో దాన్ని ఎవరు తేలిగ్గా కొట్టిపారేయలేరు. అలా ఉన్నప్పుడే మన మెల్లమెల్లగా మన పొలిటికల్ సిస్టమ్ కూడా బాగుపడతా ఉంటుంది. సో అలా ఇలాంటి అభ్యర్థుల్ని ఎక్కువ మందిని తీసుకొని ఎమ్మెల్యేలని గెలిపించుకోవడం కూడా మనకు అంతే ఇంపార్టెంట్. అంటే మనకి ఈసారి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒక కూటమి ప్రభుత్వం ఫామ్ చేసుకున్నాం. అంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతిదీ ఒకే లైన్ లో ఉండాలి. ఉన్నప్పుడు ఏంటంటే ఈ చిన్న చిన్న గొడవలు పడకుండా ఆ ఒక పని అనుకుంటే దాన్ని కింద వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో ఎమ్మెల్యేలని కూడా మనం కలిపి గెలిపించుకోవాలి. నా ఒపీనియన్ లో ఈసారి గుంటూరు పార్లమెంట్, గుంటూరు కాన్స్టిట్యుయెన్సీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఎగ్జాంపుల్ గా నిలవాలి. అంటే ఒక ఎంపీ తన ఎమ్మెల్యేల కోసము, ఎమ్మెల్యేలు ఎంపీ కోసము, వీళ్ళందరినీ ప్రజలు వాళ్ళకి సపోర్ట్ చేయటం, వీళ్ళు మా నాయకులుగా మేము వీళ్ళని సపోర్ట్ చేస్తున్నాము అనే సిస్టమ్ ని మన ఆంధ్ర రాష్ట్రానికి ఎగ్జాంపుల్ గా చూపించాలి. సో అది దానికోసం భారీ మెజారిటీతో అందరూ ఓటింగ్ కి తరలి వెళ్ళి టంచనగా తరలి వెళ్తే మాత్రం ఈ ప్రభంజనాన్ని ఎవరు ఆపలేరు. మేమంతా తిరుగుతున్నాము, చూస్తున్నాము, అందరూ అంటే కులాలుగా మీటింగ్ పెట్టి చెప్తున్నారు, వర్గాలుగా చెప్తున్నారు, ఇలా అసోసియేషన్స్ గా చెప్తున్నారు. ఇంతమంది తరలి వచ్చి సపోర్ట్ చూపిస్తుంటే డెఫినెట్ గా చాలా ఆశాజనకమైన ఫ్యూచర్ ఉంది.